రైతుల సాగునీరు అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందని ఏలూరు జిల్లా చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. జగ్గారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లి గ్రామంలో ఉన్న కారాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం కుడి ఎడమ కాలువల నుండి సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా గంగమ్మకు చీర, పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక అధికారుల వద్ద నుండి ఎర్రకాలువ ప్రాజెక్టు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎర్రకాలువ ప్రాజెక్టు నిర్మాణం, నిర్వహణ వంటి అంశాలను ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలోనే ఐదు సంవత్సరాల ప్రాజెక్టు నిర్వహణ గాలికి వదిలేసిందని ఆరోపించారు.
ఆయన లేడు పంతులు.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఒక్కసారి.
నాయకులు చెప్తూ ఉంటే ఇంకా ఆయన ఏం చెప్తాడు?
ఆ.
ఏ
ఏమో ఈత కొట్టేసేసి.
ఈత రాదు బాబు, వస్తే బాగానే ఉంటుంది.
చక్రదేవరపల్లికి ఉన్న ఈ యొక్క ఎస్కేకేవైఆర్ ప్రాజెక్ట్కి రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని సందర్శించి మరి దీనికి సంబంధించిన కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇక్కడ ఇంజనీర్తో మాట్లాడడం జరిగింది. Left canal five thousand, right canal ten thousand, total fifteen.
Chandu పైకి పట్టరా లోగోది,
మరి దీని యొక్క మెయింటెనెన్స్ చూస్తే చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉంది.
లోగో తీయమన్నా.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మరి ఎన్డీఏ ప్రభుత్వంలో తప్పకుండా ఇది డెవలప్ చేయడానికి చాలా మంచి స్కోప్ ఉంది.
ఆ జీటీసీ అనేది కొంచెం పక్క పెట్టమను, లోగో మీద ఉంది.
అలాగే ఇక్కడికి ఎవరైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉందో వారిని డెవలప్ చేసే విధంగా చాలా కార్యక్రమాలు చేయొచ్చు. ఇంజనీర్స్ యొక్క సహకారంతో దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఎట్లా డెవలప్ చేయాలనేది మేము కూర్చొని డిస్కస్ చేసి ప్రజలకి అలాగే చేసే విధంగా మేము కృషి చేస్తాము. అలాగే మరి ఇప్పుడు వస్తున్న రోడ్ చూస్తే చక్రధరపల్లికి చాలా చాలా దారుణం, అన్ని పడి ఉన్నాయి.
ఏ కింద.
పెద్ద పెద్ద అవి పిట్ హోల్స్ ఉన్నాయి. మన లాస్ట్ టైం నేను ఇక్కడ క్యాంపెయిన్ చేసినప్పుడు నేను చూసి ఎంత దారుణంగా తయారైందో చూశాను. ఇప్పుడు మళ్ళీ అయితే చూస్తుంటే చాలా బాధేస్తుంది. సో ముఖ్యంగా ఇక్కడ మేము ఫోకస్ చేయాల్సింది దాని యొక్క రిపేర్ వర్క్స్, లేకపోతే దానికి సంబంధించిన చేస్తాం మేము. దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ని మేము ఎన్డీఏ నాయకులతో కూర్చొని మాట్లాడి ఎస్టిమేట్స్ వేసుకొని మరి రాబోయే రోజుల్లో మీకు డీటెయిల్ ప్లాన్ ఇస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం. Thank you.
Sir, ఎర్రకాలువకు సంబంధించి గట్లు బలహీనంగా ఉన్నాయి సార్. రైలింగ్ మొత్తం శిథిలావస్థలో ఉన్నాయి సార్. ఈ బండ అవుతుంది సార్. అదొకటి. ఎర్రకాలువ జలాశయంలో విపరీతంగా మట్టి మాఫియా అనేది మొత్తం గోతులు చే- తవ్వేశారు సార్ మొత్తం. దాని మీద.
మేము ఇంకా కొన్ని రోజుల్లో దీన్ని ఒక టెక్నికల్గా ఎటువంటి మరి డ్యామేజెస్ ఉన్నాయో దానికి తగ్గట్టుగా ఎటువంటి ఎస్టిమేట్స్ వేస్తే మనకి ఇవన్నీ కూడా మనము గ్యాప్స్ని ఫిలప్ చేసుకొని మళ్ళీ పటిష్టంగా ఎట్లా నిలబెట్టాలనే విషయంపై కూడా మేము చర్చిస్తాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దీని మీద మెయింటెనెన్స్ మీద పెట్టిన కాస్ట్ వచ్చేసి చాలా మినిమల్. ఇప్పుడు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. తప్పకుండా ఆల్మోస్ట్ జీరో లాస్ట్ గవర్నమెంట్లో చూస్తే మెయింటెనెన్స్ రాబోయే.